మేము ఇచ్చే పైసలతోని మీరు విలాసవంతంగా ఎంజాయ్ చేసుడు కాదు, మాకు న్యాయం చేయమని మేము అడుగుతా ఉన్నాం. ఇక ఇంకొక విషయం, ఇక దీని గురించి చెప్పాలంటే మామూలుగా ఉండదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలరా, మీరు ఏమన్నా అనుకోరు, ఎట్లన్నా తీసుకోరు, నాకు సంబంధం లేదు, కానీ ఇది నిజమైన ముచ్చట. కేటీఆర్ ఉన్నప్పుడు IT ఎట్లుండే, పరుగులు పెట్టింది, అవునా కాదా? ఇది నిజం. ఇవాళ అమెరికా వేనా, ఆస్ట్రేలియా వేనా, వాషింగ్టన్ వేనా, దక్షిణ కొరియా వేనా, ఉత్తర కొరియా వేనా, కిమ్ దగ్గర పో, కిమ్ దగ్గర పోయి ఇద్దరు డైనింగ్ టేబుల్లో కూర్చొని లంచ్ చేయరు, డిన్నర్ చేయరు, మేమన్నా అద్దంటానమా? కేటీఆర్ ఉన్నప్పుడు హైదరాబాద్ ఎట్లుండే, పెట్టుబడులు ఎట్లుండే, ఇవాళ ఏం జరుగుతుంది రా చూపెడతా పడు. ఇగో నీ అన్ని పట్టుకొచ్చిన కేటీఆర్కు సంబంధించి ఒక్కసారి మీరు చూడుర్రి, మీరే చూర్రి. పదేళ్ల విధ్వంసానికి ప్రధాన కారకుడు కేటీఆర్ అంటూ రకరకాల కొలువులకు కొల్లలుగా సృష్టించిన తప్పు కేటీఆర్దేనా? హైదరాబాద్ను IT రారాజుగా చేసిన నేరం కేటీఆర్దేనా? గా ఇవాంక ట్రంప్ కూతురు ఏమో, ఇవాంకనే కదా కూతురు, ఆ ట్రంప్ ఇవాంక వచ్చినప్పుడు ఆ మైక్ ఇచ్చేసి ఇదే రేవంత్ రెడ్డి నాడు పక్కన ఊకబెట్టి మాట్లాడు ఒకసారి, ఆ ఇంగ్లీష్లో మాట్లాడు. మా కేటీఆర్ అన్న దాన్ని ఎట్లా అంటే కిచిడి మొత్తం దా ఏంది కీమా చేసేసిండు, అద్భుతంగా మాట్లాడిండు. ఇవాంక నేషనల్కి సంబంధించిన ఇంటర్నేషనల్కి సంబంధించిన మీటింగ్లలో ఒక దేశం యొక్క కూతురు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఎంత అద్భుతంగా మాట్లాడి, నీకు మైక్ ఇస్తే ఏం మాట్లాడతావు? ఏబిసిడిసి సిసిసి ఏబిబిబిబిసిసిసిసి ఇవే చదువుతావు నువ్వు. నీకేమైనా భాష మీద పట్టు ఉన్నదా? ఈరోజు హైదరాబాద్ ఇట్లున్నది అంటే ఎవరి వల్ల? కేటీఆర్ అనే వల్ల. నేను నేను చెప్తున్నా, ఇది ఎవ్వడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం, గర్వంగా చెప్పొచ్చు. మన తెలంగాణ ఉద్యమ కాలంలో పనిచేసిన కేటీఆర్ ఆయన తీసుకొచ్చిన ఐటీల వల్లనే ఈరోజు హైదరాబాద్ గణనీయంగా ఉంది. దానికి సంబంధించిన సాక్ష్యాలను కూడా తెచ్చిన. ఇక చూడు, IT రారాజు హైదరాబాద్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్ల ఎగుమతులు చేసిర్రు. కొత్తగా నలభై వేల మందికి ఉపాధి కల్పించిలు. ఈ రంగంలో మొత్తం తొమ్మిది లక్షల నలభై ఆరు వేల మందికి ఉద్యోగాలు సృష్టించింది కేటీఆర్. ఎవరి మాటలు పట్టుకొని ఎవరి మాటలు పట్టుకొని మనం ఇంత ఇట్లా ఈరోజు అన్యాయం చేస్తున్నారు తెలంగాణ. తెలంగాణను IT రారాజు చేసింది కల్వకుంట్ల తారక రామారావు. పది లక్షల ఉద్యోగాలు ఇచ్చిండు దాదాపుగా దాదాపుగా పది లక్షల ఉద్యోగాన్ని సృష్టించిన ఘనత కల్వకుంట్ల తారక రామారావుది. హైదరాబాదు IT రారాజుగా చేసిన ఘనత కల్వకుంట్ల తారక రామారావుది. తన ప్రభుత్వంలో ఇతర దేశాలకు సంబంధించి, తన ఫ్రెండ్స్కు సంబంధించి ఇతరత్ర అనేక నేషనల్ ఇంటర్నేషనల్ మీటింగ్లలో మాట్లాడి అద్భుతంగా కూడా మన తెలంగాణలో ఉన్న వనరులు ఏంది, మా తెలంగాణ ప్రభుత్వం మీకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది, మా తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నది, దాంట్లో మీరు ఎట్లెట్లా పార్టిసిపేట్ చేయవచ్చు, మీకు ఎన్ని రకాలుగా రాయితీలు వస్తాయి అనేది టీఎస్ ఐపాస్ ద్వారా ఇతరత్ర ఎంత అద్భుతంగా సృష్టించి మీరే చూడాలి. ఇప్పుడు నేను చూపెడతా ఒకసారి చూడుర్రి. వచ్చే ఏడాదికి పదకొండు లక్షలకు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం. ఏంది పదకొండు? ఒకసారి చూడు.
IT ఆధారిత ఎగుమతులు ఉద్యోగ కల్పనలో హైదరాబాద్ హవా కొనసాగుతుంది. మెరుగైన మౌలిక సదుపాయాలు, మానవ వనరులు, సుస్థిరతతో భారీ వృద్ధి రేటు నమోదవుతుంది. దేశవ్యాప్తంగా వృద్ధి రేటు కన్నా అధికంగా ఇక్కడ నమోదవుతుంది. ఈ మేరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి తెలంగాణలో IT ఎగుమతులు ఎంత తెలుసా? రెండు లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై మూడు కోట్లకు చేరినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే పదకొండు పాయింట్ రెండు శాతం పెరిగింది. ఈ విషయంలో జాతీయ స్థాయి వృద్ధి రేటు మూడు పాయింట్ మూడు శాతం మాత్రమే. కానీ ప్రపంచవ్యాప్తంగా IT నియామకాలలో గత ఆర్థిక సంవత్సరం మందగమనం కొనసాగింది. దేశంలోనూ కొత్త ఉద్యోగాల సృష్టి తక్కువగానుంది. కానీ హైదరాబాద్లో మాత్రం ఉద్యోగాల రేటు ఎట్లా కొనసాగింది అని చూడం. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత IT వృద్ధి రేటు, ఉద్యోగాల సంఖ్య రెండు వేల పదమూడు పద్నాలుగులో యాభై ఏడు యాభై ఏడు వేల కోట్లకు సంబంధించిన ఎగుమతులు జరిగితే మూడు లక్షల పైచిలకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి. కల్వకుంట్ల తారక రామారావు IT మినిస్టర్గా అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయిన తర్వాత తెలంగాణలో హైదరాబాద్ను IT రారాజుగా చేసింది వాళ్ళే. సాక్ష్యాలు ఇవి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఆరు ఆ ఎగుమతులు కోట్లల్లో అయినాయి. మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల డెబ్బై నాలుగు ఉద్యోగ అవకాశాలు. రెండు వేల పదిహేను పదహారులో ఎంతైనాయి? డెబ్బై ఐదు వేలు. ఎగుమతులు అనేది సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతున్నాయి. ఇక్కడ ఉద్యోగ కల్పన నాలుగు లక్షలకు జరిగింది రెండు వేల పదహారుకి వచ్చేటాలకు. రెండు వేల పదిహేడుకి వచ్చేటాలకు ఆ ఉద్యోగాలు కాస్త నాలుగు లక్షల నుంచి మళ్ళీ ముప్పై వేల మందికి అవకాశం కల్పించారు. రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటాలకి ఇది తొంభై మూడు వేల ఎగుమతులు అయితే అక్కడ నాలుగు లక్షలు, సుమారు ఐదు లక్షల దాకా ఉద్యోగ కల్పన వచ్చింది. దాంతోపాటు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేటాలకు లక్షకు పైగా కూడా ఎగుమతులు కోట్లలో పోతే మన ఉద్యోగాల కల్పన కూడా ఐదు లక్షల పైకి వచ్చింది. ఒకసారి చూడండి, మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో ఎగుమతులు రెండు లక్షల అరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మూడు పోతే ఉద్యోగాల కల్పన తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఉద్యోగాల సృష్టి కల్పన అయింది. ఎవరి వల్ల అయింది? ఎవరి వల్ల అయింది? కల్వకుంట్ల తారక రామారావు కాదా? IT మంత్రిగా చేసిన ఆయన కాదా? ఆయన వల్ల కదా ఈరోజు IT రారాజైంది. హైదరాబాద్కు సంబంధించి బ్రాండ్ ఇమేజ్ని పెంచింది ఆయన కదా. హైదరాబాద్కు పెట్టుబడులను తీసుకురావడానికి తనకున్న వాక్చాతుర్యంతో, తనకున్న సోర్స్తో, తనకున్న ఈ రాష్ట్రంలో ఎలాంటి వనరులు కల్పించగలుగుతాం, తెలంగాణ ఉద్యమంలో పనిచేసింది కాబట్టి కాస్తో కూస్తో ఎక్కడ ఎలాంటి వనరులు ఉన్నాయి, ఏ విధంగా ఉపయోగపడతాయి, దానిని మనం ఏ విధంగా మలుచుకోవచ్చు అని చేసిన ఘనత కేటీఆర్ది కాదా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఇంత అద్భుతంగా ఇక చూడు చూడుర్రి, పదేళ్ల ప్రస్థానంలో మేటిగా IT కేటీఆర్ నాయకత్వమే దిక్సూచిగా పనిచేసింది. హైదరాబాద్లో కాగ్నిజెంట్ కంపెనీ పురోగతి ఇది రెండు వేల రెండు రెండు వేల పద్నాలుగు ఎంతమంది? నూట ఎనభై మంది ఉద్యోగులతో ప్రారంభమైంది. ఒకసారి మీరు చూడాలి, ఇది ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల పద్నాలుగుకు ముందు ఈ కంపెనీ కేవలం నూట ఎనభై మంది ఉద్యోగులే. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగుకు వచ్చేటాలకు ఎంత అయింది? ఐదు కోట్ల పెట్టుబడికి పైగా అయిపోయింది. ఎనిమిది వేల మంది ఉద్యోగులతో సేవల విస్తరణ చేసింది. దాంతోపాటు రెండు వేల ఇరవై నుంచి స్థానిక ప్రతిభకు ప్రోత్సాహం ఇవ్వడంతో ప్రస్తుతం హైదరాబాద్ కేంద్రంగా ఐదు బ్రాంచ్ ఆఫీసులు పనిచేస్తున్న వారి సంఖ్య ఎంతో తెలుసా? పద్దెనిమిది వేల మంది IT professional నిలిచిన. పాలసీలతో ప్రోత్సాహం అందించిన కేటీఆర్ IT హబ్గా నిలిపిన మీ కృషే కదా, కేటీఆర్ కృషే కదా. ఇది ఇంతటితో ఆగిందే అంటే ఒక్కసారి మళ్ళా చూడాలి.
ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. ఈ కంపెనీ నూట రెండు వేల రెండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేవలం నూట ఎనభై మంది ఉద్యోగులతో ఉంది. ఈరోజు అదే కంపెనీ పద్దెనిమిది వేల మంది ఎంప్లాయీస్తోని, ఐదు ఆఫీసులతోని, ఐదు వందల కోట్ల పైన పెట్టుబడితోనే నడుస్తున్నది. ఎవరి వల్ల? కేటీఆర్ వల్ల కాదా? IT రారాజు. నేనేమంటున్నానంటే ఈరోజు తెలంగాణలో ఇంత అద్భుతంగా ఉంది అంటే దానికి కారణం కేవలం కల్వకుంట్ల తారక రామారావు. ఏంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన హైదరాబాదును ఎట్లా అభివృద్ధి చేసిండు అనేది కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ వాస్తవమైన విషయాలు, ఇవన్నీ పక్కన పెట్టారు. ఇక ఇక ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్పాలి.